హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు మీకోసము అటుకులతో చిట్టి చిట్టి పునుగులు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి, మనకు ఎక్కువ టైము అవసరం లేదు, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇవి. వాటి కోసము ముందుగా ఇలా అటుకులు తీసుకోవాలి. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు అటుకులకి కొంచెం వాటర్ పోసి బాగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఎందుకంటే వీటిలో ఏమైనా డస్ట్ అలా ఉన్నా పోతుంది. చూడండి, ఇలా నల్లగా కనిపిస్తుంది కదా, ఈ మురికి అంతా పోయేదాకా మనం శుభ్రంగా కడగాలి. తర్వాత వాటర్ పోసి ఒక్క నిమిషం మనం నాననివ్వాలి. ఒక్క నిమిషం తర్వాత వాటర్ వంపేసి ఇలా చూడండి, మెత్తగా ఉంటాయి కదా, వీటికి ఎక్కువ టైం అవసరం లేదు, ఒక్క నిమిషంలోనే మెత్తబడిపోతాయి. ఇలా వాటర్ వంపిన అటుకుల్ని మనం మిక్సీలో తీసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి వేస్తే ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి, హాఫ్ కప్పు వాటరు తీసుకోవాలి. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా బరక బరకగా ఉండేటట్టు చూసుకోండి. మనకి పునుగులు వేసేటప్పుడు చాలా టేస్టీగా వస్తాయి. వాటిలో కలపడానికి ఇలా ఒక కప్పు ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. వీటన్నిటిని ఒక్కొక్కటిగా దాంట్లో వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర ఇలా అన్నీ వేసి కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనము ఈ మైదా పిండి వేసాం కాబట్టి మనకి ఎక్కువ టైం తీసుకోదు కలపడానికి. అదే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి తీసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు పునుగులు నీట్గా వస్తాయి. తర్వాత కొద్దిగా సాల్ట్. ఈ మైదా పిండికి ఎక్కువ కలపనవసరం లేదు, ఒక నిమిషం రెండు నిమిషాలు కలిపితే సరిపోతుంది. మనం పునుగులు వేసుకునే టైంలో ఈ వంట సోడా తీసుకోండి, ముందే వేసుకోకండి. కొద్దిగా వాటర్ పోసి ఇలా కలిపేస్తే తొందరగా యాక్టివేట్ అయ్యి మనకు పునుగులు మంచిగా పొంగుతాయి. ఇలా కలిపి మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పునుగులకు వేసుకోవడానికి వస్తుంది కదా. అలా మీకు ఏమన్నా కొద్దిగా లూజ్ కనిపిస్తే కొంచెం మళ్ళీ మైదా పిండి వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకోవాలి. ఇలా చిట్టి చిట్టి పునుగులుగా మనం పిండి తీసుకొని ఇలా వేసుకోవాలి.
మనం మంటను సిమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తే పైన కలర్ మారుతాయి, లోపల అలానే పచ్చిపిండిలాగా అనిపిస్తుంది మనకు. కాబట్టి అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చూశారుగా, ఇలా పైన లైట్ గోల్డెన్ కలర్గా కనిపిస్తున్నాయి కదా. అలా అయిపోయిన తర్వాత మనం వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే మన మిగతా పిండినంతా కూడా సేమ్ అలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూశారుగా, ఎంతో కలర్ఫుల్గా ఉంటాయి. ఇవి తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి మనకు. పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా ఉంటాయి. ఇవి మనం పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే ఎంతో టేస్టీగా అనిపిస్తాయి. ఈ పునుగులని మనము అప్పటికప్పుడే ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు. ఎలాంటి పప్పు నానబెట్టడం, రుబ్బడం అవసరమే ఉండదు. ఎంతో ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఈ పునుగులని. కాబట్టి మీరు కూడా ఒకసారి మా వీడియోని చూసి ట్రై చేయండి. ఈ పునుగులని ఎలా ఉన్నాయో మాకు కామెంట్ రూపంలో తెలపండి. మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.